రేణుకాదేవి ఎల్లమ్మ నాదుని మీద పడ్డదమ్మ ఎల్లమ్మో,
నాన్న మీద పడ్డదమ్మా ఎల్లమ్మో,
నాదుని మీద పడ్డదమ్మ ఎల్లమ్మ.
నా మీద పడ్డదమ్మా ఎల్లమ్మ.
అయ్యయ్యో ప్రాణనాథ మునిరాజు, అయ్యా అయ్యయ్యో ప్రాణనాథ మునిరాజా, ఏ పాలివాడు నిన్ను కొట్టనయ్యో, అయ్యా ఏ పాలివాడు నిన్ను కొట్టనయ్యా, ఏ రండ కొట్టినాడు నానాయనో, అయ్యా ఏ దొంగ కొట్టినాడు నానాయనా,
అయ్యయ్య ప్రాణనాథ మునిరాజు, అయ్యయ్య ప్రాణనాథ మునిరాజా, ఏ బాలివాడు నిన్ను కొట్టనయ్యో, ఏ బాలివాడు నిన్ను కొట్టనయ్యా, ఈ రెండ కొట్టినాడు మా నాయనో, ఈ దొంగ కొట్టినాడు మా నాయన,
పాలివాడు కొట్టినాడా ఓ దేవుడు, అయ్యా పగవాడు కొట్టినాడా ప్రాణనాథ,
పాలివాడు కొట్టినాడా ఓ దేవుడు, పగవాడు కొట్టినాడా ప్రాణనాథ,
తల్లి గుబ గుబ వచ్చినది ఎల్లమ్మో,
గుబగుబ వచ్చినది ఎల్లమ్మో,
అయ్యా కార్నెల్ల పుట్ట మీద పుట్ట మీద,
ఆరు నెలల పుట్ట మీద పుట్ట మీద,
అయ్యా మునిరాజుని కళ్ళవార చూసినది ఎల్లమ్మ,
కళ్ళవార చూసినది ఎల్లమ్మో,
నది మీద పడ్డదమ్మ ఎల్లమ్మ,
దాని మీద పడ్డదమ్మా ఎల్లమ్మ,
అయ్యా ఉలవల కన్నీరునమ్మ ఎల్లమ్మో, అయ్యా ఉలవోస ఉల్లదమ్మ ఎల్లమ్మ,
ఉలవల కన్నీరునమ్మా ఎల్లమ్మో, ఉలవస ఉన్నదమ్మా ఎల్లమ్మ,
అయ్యా కలకల కన్నీరునమ్మ ఎల్లమ్మో,
కలగల కన్నీరునమ్మా ఎల్లమ్మో,
కన్నీరు తీయబట్టే అమ్మలారా, అయ్యా ఉలవల కన్నీరునమ్మ ఎల్లమ్మో,
కన్నీరు తీయబట్టి అమ్మలారా, ఉలవల కన్నీరునమ్మా ఎల్లమ్మో,
అయ్యా ఉలబోస ఉన్నదమ్మా ఎల్లమ్మ,
ఉలవస ఉన్నదమ్మా ఎల్లమ్మ.
అయ్యా అయ్యయ్యో ప్రాణనాథ జమదగ్ని,
అయ్యయ్య ప్రాణనాథ జమదగ్ని,
నీకు నాకు లగ్గమొకటైనాది నాదా, అయ్యా నాగవెల్లి కాలేదు నారాయణు, అయ్యా పందిరి కొమ్మ తెంపలేదు ఓ దేవుడా, అయ్యా పదర పండుగ వెళ్ళలేదు నారాయణు, అయ్యా మారు బట్ట కట్టలేదు ప్రాణనాథ,
నీకు నాకు లగ్గమక్కాడైనాది నాదా, నాకు వెళ్ళి కాలేదు మా నాయనో, పందిరి కొమ్మ తెంపలేదు ఓ దేవుడా, పదహారు పండగ వెళ్ళలేదు మా నాయనో, వారు బట్ట కట్టలేదు ప్రాణనాథ,
మారు నీళ్ళు పోయలేదు ఓ దేవుడు, అయ్యా నన్ను నువ్వు చేసుకొని ప్రాణనాథ, నువ్వు భాగ్యమేమి తింటివయ్యా నారాయణు,
వారు నీళ్ళు వయ్యలేదు ఓ దేవుడు, నన్ను నీవు ఎదుకొని ప్రాణనాథ, భాగ్యమేమి తింటివయ్యా మా నాయనో,
అయ్యా నేను నిన్ను చేసుకొని ప్రాణనాథ, నేను భాగ్యమేమి తింటినయ్యా నారాయణు,
నేను నిన్ను ఎదుకొని ప్రాణనాథ, భాగ్యమేమి తింటినయ్యా మా నాయనో,
అయ్యా మంత్రం మీద మల్లు వయ్యా మల్లు వయ్యా,
మంత్రం మీద మన్నవయ్యా మన్నవయ్యా,
మంత్రం మీద దుమ్ము వయ్యా ఓ దేవుడు, అయ్యా మంత్రాన గంట నువ్వు శివయ్యా, అయ్యా మాయమైపోతివయ్యా ఓ దేవుడు, నేను ఏమి ఏదునంట ఉంది ఎల్లమ్మ,
ఓ మంత్రం మీద దుమ్మవయ్యా ఓ దేవుడు, మందిరాని కంటే నీవో వస్తివయ్యా, మాయమయ్యి పోతివయ్యా ఓ దేవుడు, ఏమి ఏదనంట ఉంది ఎల్లమ్మ,
నాదా నువ్వు ఏ వట్టిగా ప్రాణనాదు, అయ్యా తలంత బలగమయ్యా నా బలగమే.
నువ్వు ఏ బట్టిగా తలంత బలగమయ్యా నా బలగమే.
అయ్యా బలగాని వేడవాసి నీ ఎమ్మడుస్తే
బలగాని ఏడవాసి నీ అమ్మడసే
ఎందులగా కుట్ట నన్ను ఏసివయ్యా.
ఇందులో కాకుండా నన్ను ఏ శివయ్యా.
నా రథ మీద రాళ్ళు కొట్టావో దేవుడు, నా పుట్టుక మీద బూడిద వాడ అమ్మలారా.
తాత మీద రాలు కొట్ట ఓ దేవుడు, పుట్టుక మీద బూడిది వాడా మలారా.
నా రాత రాష్ట్ర బ్రహ్మదేవ చిన్నాయుడు,
రాధరాజన బ్రహ్మదేవ చిన్న ఆయను,
నా రాత ఎట్ట రాసిన మా నాయనా.
రాధ ఎట్ల రాసిన రామనాయన.
అయ్యా ఒక తల్లి పిల్లలకు ఆ దేవుడే
ఒక్క తల్లి పిల్లలకు దేవుడి,
ఒక రాత రాయడంట అమ్మలారా.
ఒక్క రాయలంట మలారా.
అయ్యా ఒక్కత కోడళ్ళకమ్మా మా దేవుడే, అయ్యా ఒక్క రాత రాయడే అమ్మలారా.
ఒక్కద కోడళ్ళకమ్మ దేవుడి, ఒక్క రాధరాయుడే అమ్మలారా.
అయ్యా బ్రహ్మ రాసిన రాత రాతనమ్మో, అయ్యా మసి పెట్టి తుడిచిన పోదంటారే.
బ్రహ్మ రాసిన రాత రాధనమ్మో, మసబెట్టి దోచిన ఓదండరి,
అయ్యా బండకేసి రాసిన పోదంటారమ్మా.
కండకేసి రాసిన ఓదండరమ్మో.
అయ్యయ్యో నాయనారా శివజంగమా,
అయ్యయ్య నాయన రాజోదంగమా,
నీ కరుణ తప్పినాది మా నాయనో,
నీ కరుణ తప్పినది మా నాయను,
నీ సూచాన తప్పినాది శివజంగమయ్యా.
సూజాన తప్పినది శివసంగమయ్యా.
నీ దయ్య నా మీద లేదాయ తండ్రి,
నీ దయ నా మీద లేదా తండ్రి,
ఇడవ బాది గుళ్ళురా మా నాయనా.
ఇడవ బాధ కల్లరా మా నాయన,
ఆ ఏనుగాలు దొక్క కదరా మా నాయనో,
ఏనుగాల దొక్క మా నాయను,
గుడిబాదు గుళ్ళురా మా నాయనా.
గుడిబాధ కల్లరా మా నాయన,
అయ్యా గుర్రాలు దొక్క కదరా మా నాయనో,
గుర్రాలు దొక్క కదరా మా నాయను.
ననగర నా తల్లి రావే పార్వతమ్మ,
అనగాన తల్లి రావే పార్వతమ్మ,
నేను పుట్టాక ముందు పార్వతమ్మో,
నేను పుట్టాక ముందు పార్వతమ్మ,
నేను పుట్టాక ముందు పార్వతమ్మ,
నేను పుట్టాక ముందు పార్వతమ్మ.
నువ్వు ఏమి పూజలు చేసి ననగంటివే,
ఏమి పోయాలి ననగంటివి,
పూజ మీద వల్ల పోయ్యా పార్వతమ్మ.
పూజ మీద మన్నువయ్యా పార్వతమ్మ.
నేను వంద రోజుల పుట్టలేదా తల్లులారో,
అందరూ పుట్టలేదా తల్లులారో,
కొంద రోజులు పెరగలేదా అమ్మలారా.
కొందరు పెరగలేదా మలారా.
నేను ఆ బ్రహ్మ రుద్దురాకు బరువయ్యి పుట్టినా,
ఆ బ్రహ్మ రుద్దురాకు బరువై పుట్టినా,
ముత్యాలమును కొంగునమ్మ ఎల్లమ్మో,
ముక్షలముడు గంగనమ్మ ఎల్లమ్మ,
మగ మంది పెట్టినది అమ్మలారా.
ముఖమందు పెట్టినది అమలారా.
నేను ఎక్కడెళ్ళిపోదునయ్యా ప్రాణనాదో, నేను ఏ రాజమంట నేను పోవాలి.
ఇక్కడ వెళ్ళి పోదునయ్యా ప్రాణనాథో, ఈ రాజమంటనే పోవాలి.
నేను అడవిలో కూర్చొని నేను ఒలబోస్తే
అడవిన కూర్చొని నీళ్ళ పోస్తే,
అడివమ్మకేమి ఎరక నా ఆత్మగుణము.
అడవమ్మకేమి ఎరకానాత్మగును.
అయ్యా చెట్టల్లో కూర్చొని నేను ఒలబోస్తే
చెట్లల్లో కూర్చొని నీళ్ళ పోస్తే,
చెట్లమ్మకేమి ఎరక నా క్షేమ గుణము.
చెట్లమ్మకేమి ఎరక నా సేమగుణము.
నాకు ముందు చూడబోతారా ఓ దేవుడు,
ముందు కూడా పోతరా ఓ దేవుడు.
బాయిగతి నాకు కూడా అయిపోయరా.
బాయిగాది నాకు కూడా అయిపోయరా.
అయ్యా ఎనక చూడబోతరా మా నాయుడు,
వెనక చూడబోతరా మా నాయన,
చెరువు గతి నాకు కూడా అయిపోయరా.
చెరువుగాది నాకు కూడా అయిపోయరా.
నేను ఏమి లేదునంట ఉంది ఎల్లమ్మో,
ఏమి ఏదనంట వంది ఎల్లమ్మో,
పువ్వుల్ల పువ్వు అయ్యి ఉట్టియబోతివయ్యా.
పువ్వుల పువ్వున ఏ బుట్టి పోతివి,
అయ్యా ఆ పూలు తీసుకొని పూజ చేస్తే అట్లనన్న పుణ్యం ఎల్లా దక్కునేమో.
గాబులు తీసుకొని పూజ చేసి అల్లగొంద పుణ్యమైన దక్కునేమో.
అమ్మవారి ఎల్లమ్మ అద్దాన వడి లోపల కర్రల పుట్ట మీద మునిరాజు మీద పడ్డదిరా ఎల్లమ్మో.
ఏ
ఆ ఉలవల్ల కన్నీరు ఒలబోస్తా ఉన్నది రేణుక అమ్మ. నాదా ప్రాణేశ్వరుని మంత్రం మీద మన్ను పోయ్య, నీ మంత్రం మీద దుమ్ము పోయ్య నాదో.
ఏ
మంత్రానికి వస్తే అడిగి లోపల మాయమైపోతివి నాదా నాదా. ఏ పాలివాడు కొట్టిండు, ఏ పగవాడు కొట్టిండు, ఏ రండ కొట్టిండు, ఏ దొంగ కొట్టిండు నిన్ను.
ఏ
ఓ నాద ప్రాణేశ్వర జమదగ్ని
ఓ
అయ్యా నీకు నాకు లగ్గం ఒకటైంది, నీకు నాకు నాగ వెళ్ళి కాలేదు నాదా.
ఏ
పందిరి కొమ్మ తెంపలేదు, పదర పండగెళ్ళలేదు అయ్యో అయ్యా. మరి అమ్మవారు రేణుకా దేవి ఎల్లమ్మ వల వల్ల కన్నీరు వలబోసింది. కలకల రేణుకా దేవి ఎల్లమ్మ కన్ను తీస్తుంది. ఆడవిల్ల రేణుకా ఎల్లమ్మ దేవి మునిరాజు కళ్ళ చూసిండు, ఏమంట ఉండు బామా రేణుకా ఎల్లమ్మ దేవి. పాప కారిదాన కుల త్రోయి ముండ రేణుకా దేవి ఎల్లమ్మ సత్యాన బోనుని సత్యాన దెమ్మన్న గాని బామా ఎల్లమ్మ దేవి. ఎంగిలైన బోనాలు తెచ్చినావు బామా, నన్ను ముట్టరాదు బామా ఎల్లమ్మ ముట్టరాదు, దూరముండు దూరముండు ఎల్లమ్మో,
దూరం ఉండు దూరం ఉండు ఎల్లమ్మ,
దూరముండు దూరముండు ఎల్లమ్మ.
దూరం ఉండు దూరం ఉండు ఎల్లమ్మ,
తల్లి నన్ను ముట్టరాదు బామా ఎల్లమ్మ,
నన్ను ముట్టరాదు మామ ఎల్లమ్మ,
పాపకారి దానం ఉన్నవు ఎల్లమ్మ.
బాబగారి దాని ఉన్నావు ఎల్లమ్మ.
సత్యాన బోనము సత్యాన దెమ్మంటే ఎంగిలైన బోనాలు తెచ్చినవే,
సత్యాన బోనము సత్యాన దెమ్మంటే ఎంగిలైన బోనము తెచ్చినవి,
నా ప్రాణమెల్ల ఉండబోదు ఎల్లమ్మ.
ప్రాణమెల్ల ఉండవదు ఎల్లమ్మ.
అయ్యా దూరముండు దూరముండు నారేణుక,
దూరం ఉండు దూరం ఉండవు మరి రేణుక.
మరి ఎప్పుడైతే బామ రేణుక ఎల్లమ్మ ముట్టరాదు ముట్టరాదు నన్ను ముట్టరాదు బామ ఎల్లమ్మ సత్యాన బోను నెలనాడు సత్యాన ఎమ్మల్ల గాని
ఆ
ఇయ్యాల ఎంగినైన బోనాలు తీసుకుని వచ్చినవే బామ ఎల్లమ్మ, నా ప్రాణనిధానం వచ్చినవానే బామ ఎల్లమ్మ దేవి.
ఏ
మరి అన్నంత లోపల మునిరాజు కళ్ళవార చూసి ఏమంటుడు, బామ రేణుక ఎల్లమ్మ నువ్వు ఇంత తల బాదుకున్నా గాని నా ప్రాణం ఉండబోదు గాని బామ రేణుక ఎల్లమ్మ దేవి,
ఆ
ఇయ్యాల నువ్వు ఎంత తల బాదుకున్నా గాని నా ప్రాణం ఉండబోదు బామ ఎల్లమ్మ దేవి. నాకు శివుడికాయ కోసి బ్రహ్మవాకి ఇప్పి ఏమ ధర్మరాజు నాకు పిలుపులు అందుతున్నాయి బామ రేణుక ఎల్లమ్మ దేవి. నన్ను నువ్వు చేసుకున్నందుకు నేను నిన్ను చేసుకున్నందుకు నీకు ధనము కావాలన్నా ద్రవ్యము కావాలన్నా మిద్దలు కావాలన్నా మెడలు కావాలనా ఏమి కావాలో బామ రేణుక ఎల్లమ్మ కోరుకోవు బామానే దేవి ఎల్లమ్మ.
కోరుకో భవానీ దేవి ఎల్లమ్మ.
ఓ కోరుకోవు బామానే హో
ఆ కోరుకో భవానీ దేవి ఎల్లమ్మ.
ఓ బామ ఎల్లమ్మ శివదేవి ఎల్లమ్మ
ఓ అమ్మ ఎల్లమ్మ శివదేవి ఎల్లమ్మ.
బామ రేణుకాదేవి ఎల్లమ్మ నీకు మిద్దలు కావాలన్నా మెడలు కావాలన్నా ఎండిగా బంగారు ఏమి కావాలో కోరుకో బామ రేణుక ఎల్లమ్మ.
ఏ.